హలో అండి. చపాతీలు ఇంత మెత్తగా రావాలా మీకు కూడా? చపాతీలు ఇంత సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే చక్కగా కరిగిపోయి తినే కొద్దీ తినాలనిపించే ఈ చపాతీల్ని చేసేసుకుందాం రండి మరి. ఫస్ట్ అయితే గోధుమ పిండిని తీసుకొని మనకి ఎన్ని కావాలో అన్ని చపాతీలకి సరిపడా పిండిని తీసుకోవాలి. అలా తీసుకున్న పిండిలోకి కొన్ని వాటర్ని దగ్గర పెట్టుకొని కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. ఎక్కువ పోసేసుకుంటే పిండి జోరు జోరు అవుతుంది, కొంచెం తక్కువ పోసినా గట్టిగా అయిపోతుంది. మనం కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మెత్తగా చేసుకోవాలి. చూసారా నేను ఎలా కలుపుతున్నానో? ఇలా లైట్గా ఇలా కొంచెం వాటర్ని పోసుకుంటూ కలుపుకోవాలి. గట్టి పడకుండా మనం ప్రెస్ చేస్తూ అలా కలుపుతూ ఉంటే చాలా సాఫ్ట్గా మెత్తగా పిండి వస్తుంది. ఇలా మనం కలుపుకొని కొంచెం లైట్గా ఆయిల్ని వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుంటే చపాతీలు మెత్తగా వస్తాయి. ఎక్కువ అవసరం లేదండి, కొంచెమే హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలా వేసుకున్న చపాతీ పిండిలోకి ఇంకొకసారి బాగా కలుపుకొని ఒక 3 మినిట్స్ వరకు మనము మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కలుపుకున్న చపాతీ పిండి పైన మనం మూత పెట్టుకొని కొంచెం సేపు అలా పెడితే, అన్నట్టు మర్చిపోయానండోయ్, ఇందులో కొంచెం చక్కెర కూడా వేసుకోవాలండి. కొంచెమే వేసుకోండి, చపాతీలు సాఫ్ట్గా రావటం కోసం అన్నమాట. అలా కొంచెం వేసుకోవాలి. నేను ఫస్ట్లో వేసాను చూడండి, నేను చెప్పలేదు, మర్చిపోయాను. ఓకేనండి, ఇప్పుడైతే మీరు కొంచెం వేసి చూసారా ఎంత బాగా కలిపానో, చక్కగా వస్తుంది. ఇలా మనం మూతను పెట్టేసుకోండి. తర్వాత మనం పొడి పిండిని రెడీ చేసుకోవాలి. ఇలా పొడి పిండిని కూడా కొంచెము వేరొక దానిలోకి పెట్టుకొని మన 5 మినిట్స్ తర్వాత 3 మినిట్స్ అయినా పర్వాలేదు, 5 మినిట్స్ అయినా పర్వాలేదు. అలా మనము చేసి పెట్టుకున్న పిండి చూసారా, చేతులు పెడితే ఎలా వేళ్ళకి కనీసం పిండి కూడా అంటుకోలేదు. అలా అంటుకున్న ఉన్నప్పుడు మాత్రమే చపాతీ పిండి బాగా మెత్తగా తయారవుతుంది. చేతికి అంటుకోకుండా సాఫ్ట్గా రావాలండి. అలా వచ్చిన పిండిని మనము 2 భాగాలుగా తీసుకొని బాగా సాఫ్ట్గా మళ్ళీ ఒకసారి ఇలా ప్రెస్ చేసుకుంటూ మనము వాటిని ఉండలు చుట్టుకోవాలండి. ఇలా మనము రౌండ్ షేప్లో ఉండలు చుట్టుకొని మనకి ఎంత క్వాంటిటీ కావాలో మనకి సైజు అంతవరకు చేసుకోవచ్చు. నేనైతే పెద్ద పెద్దవే చేస్తున్నానండి. నార్మల్గా అయితే నేను చిన్నవే చేస్తాను. కానీ నేను ఈవినింగ్ టైం అయింది, నాకు చాలా పని ఉందని నేను స్పీడ్ స్పీడ్గా పెద్ద పెద్దవి చేసేయాలనుకుంటున్నానండి. అందుకే కొంచెం పెద్ద సైజు చేస్తున్నాను ఇట్లా స్పీడ్ స్పీడ్గా. మరి మీరు కూడా చూస్తారు కదా, అందుకనేసి నేను వీడియో కూడా తీశాను. చపాతీలు ఇలా చక్కగా సాఫ్ట్గా వచ్చేలాగా మనము ఆ పిండిని కలుపుకొని ఇట్లా ఉండలు చుట్టుకొని ఎన్ని కావాలో అన్ని చుట్టుకొని అలా ఒక దానిలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న చపాతీ పిండిని ఉండలు చుట్టుకున్న వాటిని ఒక శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటిని చపాతీలు చేసుకోవాలి. చూసారా, అలా మనము డస్ట్ ఏమీ లేకుండా మనము చపాతీ పీటని క్లీన్ చేసుకొని కొంచెం పొడి పిండి కూడా దగ్గర పెట్టుకొని, ఆయిల్ ఏం అవసరం లేదండి, అస్సలు ఆయిల్ అవసరం లేదు. ఇలా పొడి పిండిలో అటు ఇటు పొడి పొడి పిండితోనే చపాతీని తిప్పుతూ ఇలా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకొని కొంచెం పిండి రాసుకొని ఆ తర్వాత చపాతీ కర్రతోటి చేసుకోవాలి. చూసారా, ఇలా కొంచెం కొంచెం పొడి పిండిని వేసుకుంటూ అటు ఇటు ప్రెస్ చేసుకుంటూ మళ్ళీ వెనక వైపు కూడా అలానే కొంచెం పిండి వేసుకొని ప్రెస్ చేస్తూ మనము బాగా చేసుకోవాలి. అంత పెద్దగా ఏం అవసరం లేదండి, చిన్న చిన్నవే చేసుకోవచ్చు. నేను పిండి ఎక్కువ తీసుకున్నా కాబట్టి కొంచెం పెద్దగా చేశాను. ఎక్కువగా చేసినా కానీ చిరిగిపోతాయండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది. మీకోసం మళ్ళీ నేను ఇంకొక చపాతీ కూడా చేస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా చేసుకొని కొంచెం పొడి పిండిని వేసుకొని అటు ఇటు కూడా ప్రెస్ చేసుకుంటూ తడి తగలకుండా అలా చేసుకుంటూ మళ్ళీ ఇంకొకసారి అలానే అటు ఇటు కింద తిప్పుతూ మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా అలానే తిప్పుతూ కొంచెం పొడి పిండిని వేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకొని అస్సలు చిరగవండి. పిండిని మనం ఎంత తీసుకుంటే దాన్ని బట్టి సైజు అలా చేసుకోవాలి. కొంచెమే తీసుకుంటే చపాతీలు చిరిగిపోతాయి పెద్దగా వేయటానికి. అంతేనండి. ఇలా చేసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అంతా చక్కగా వేడయిన తర్వాత మనం ఫస్ట్ అయితే ఆయిల్ అస్సలు వేయకూడదండి. ఆయిల్ వేస్తే చపాతీలు గట్టిగా వచ్చేస్తాయి. ఆయిల్ లేకుండా ఫస్టు మనం పెనం వేడి చేసుకొని బాగా ఇలా ప్యాన్ మీద వాటర్ అన్ని నేను క్లీన్ చేసి పెట్టానండి. ఇలా వాటర్ పోయిన తర్వాత ఆ చపాతీని డైరెక్ట్గా అలానే వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత లైట్గా కొంచెం బొబ్బలు వస్తాయండి. అలా కొంచెం బొబ్బలు వచ్చిన తర్వాత మనము బ్యాక్ సైడ్కి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత చూసారా? ఇలా తిప్పిన తర్వాత ఆయిల్ ఎక్కువ అవసరం లేదండి. లైట్గా కొంచెం వేసుకుంటే చాలు. అసలు నేనైతే నార్మల్గా ఆయిల్ వేయకోకుండా క్లాత్ ముంచి వాటర్తో చేస్తానండి. ఒక్కో దానికి ఒక్కోలాగా ఒక్కొక్కసారి అలా చేస్తానండి. ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా మనము లైట్గా వేసుకొని కొంచెము ఇట్లా అటువైపు ఇటువైపు కాల్చుకోవటమేనండి. ఇలా కాల్చుకున్న తర్వాత చూసారా ఎంత బాగా వస్తున్నాయో బొబ్బలు. అంతేనండి, మనం ఏదైనా సరే చపాతీలు చేయాలంటే ఫస్ట్ చపాతీ పిండిలోనే ఉంటుందండి కలుపుకునే విధానం. చపాతీ పిండి ఎలా కలిపితే అలా వస్తాయి చపాతీలు. మరి మనము పొరలు తీసి మనము మళ్ళీ మడత పెట్టి అలా చేయాలంటే అబ్బో చాలా రిస్కు, చాలా టైం పట్టేస్తుంది. కానీ అలా కూడా చేసుకోవచ్చు. అయితే ఎక్కువ చేయలేమండి, టైం అంతా ఎక్కువ అయిపోతుంది. కాబట్టి మనము ఇలా పిండిని అనేది కొంచెం లూజ్ క్వాంటిటీలో కలుపుకొని మంచిగా కొంచెం సేపు పక్కన పెట్టుకొని ఇలా చేసుకుంటే చపాతీలు చాలా సాఫ్ట్గా, మెత్తగా, క్రిస్పీగా, టేస్ట్గా ఎంతో బాగుంటాయండి. ఈ చపాతీలోకి కాంబినేషన్ ఏదైనా బాగుంటుంది. మేమైతే డైలీ చపాతీ తింటే ఏ కర్రీ ఉంటే అదే వేసుకొని తినేస్తామండి. ఈ కర్రీయే కావాలని లేదు. ఈ మధ్యన రైస్ ఏం తినబుద్ధి కావట్లేదు. అందుకే మేము ఈవినింగ్ టైంలో చపాతీయే చేసుకుంటున్నాము. ఇంతేనండి, ఎంత సింపుల్గా చపాతీని చేసుకోవచ్చు. మరీ ఎక్కువగా మార్చాల్సిన అవసరం లేదు. అటు ఇటు లైట్గా బొబ్బలు వస్తే సరిపోతుంది. అంతే. చూసారా నేను చేసిన చపాతీలు ఇంతన్నా గట్టిగా అయినాయా? ఇలా ఇంకొకసారి మీకోసం మళ్ళీ వేసి చూస్తాను చూడండి. ఇది ఇంకొక చపాతీ వేసాను. చక్కగా మెత్తగా చూసారా పొంగుతున్నాయి కదా పైన. ఇంతేనండి, ఇంత సింపుల్గా చేసుకోవచ్చు చపాతీల్ని.
అసలు ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూసారు కదా! ఇలా పట్టి ఇలా వేయంగానే అట్లా చక్కగా ఊడొచ్చేస్తుంది కదా! అంతేనండి. మరి మీరు కూడా చేసేసుకోండి. అలాగే మరి నేను కొత్తగా ఛానల్ పెట్టాను కాబట్టి నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వంటలతో మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you so much. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా మీకు ఏమైనా వంటలు కావాలంటే చెప్పండి, నాకు తెలిసిన వరకు చేస్తాను. ఆల్మోస్ట్ నాకు కొన్ని వంటలు తెలుసండి. అలాగే మీరు కూడా చపాతీ ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. అంతే, ఒకసారి చూడండి, నేను హాట్ బాక్స్లో పెట్టాను. చేసిన తర్వాత నేను హాట్ బాక్స్లోకి తీసాను కదా, వేడి వేడిగా ఉన్నాయండి, కాలిపోతుంది చెయ్యి అయితే. ఇలా చేసుకొని మెత్తగా అసలు పట్టుకుంటే ఊడొచ్చేస్తున్నాయండి. మీకు ఒకసారి చూపించాలని నేను చూపిస్తున్నాను, అంతేనండి. ఎంత బాగా వచ్చాయో కదా చపాతీలు. మరెందుకు ఇంకా ఆలస్యం, మీరు కూడా చేసేయండి. ఎలా వచ్చినాయో నాకు చెప్పండి. అంతేనండి. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.